అందరికీ దీపావళి శుభాకాంక్షలు. జై కాజీపేట, జై వసుదైక కుటుంబం. ఆ రోజుల్లో అంటే 80స్లో మా చిన్నతనంలో మేం కాదు మన ఊరంతా జరుపుకునే దీపావళి గురించి మీకు చెప్పాలని ఈ చిన్న వీడియో. ఒక రకమైన పంట వచ్చేది మనకి, అంటే గరువును వేరుశనగ వేసేవాళ్ళు. వేరుశనగ మధ్యలో సాళ్ళు సాళ్ళు గోంగూర, అంటే కొండ గోంగూర అని మనిషి ఎత్తున పెరుగుతాయి ఆ చెట్లు, గోంగూర వేసేవాళ్ళు. ఆ గోంగూర కోసిన తర్వాత ఆ గోగు పుల్లల్ని ఈ చెరువులో నానేస్తే ఒక వారం నానిన తర్వాత గోగునార అని వచ్చేది. ఆ నార తీసిన తర్వాత గోగు పుల్లలు ఉండేవి, పెద్ద బరువు ఉండేవి కాదు. అవి ఓ 40-50 పుల్లలు కట్టి దివిటీలు కట్టుకొని సురసురమని మండుతుండేవి ఆ గోగు పుల్లలు దివిటీలు పెద్దవాళ్ళకయ్యి. ఇకపోతే పిల్లలకే దీపావళి అంటే 10 రోజుల ముందే మొదలయ్యేది దీపావళి. ఈ ఏరుశనగ కోసే ముందు తాటి చెట్లు తాటాకులు కొట్టేవాళ్ళు. తాటాకులు కొట్టేటప్పుడు మగ తాటి చెట్లకి గులకలు ఉండేవి. ఆ గులకలను తీసుకొచ్చి చక్కగా కాల్చి, ఫస్ట్ కాలవాలంటే కొంచెం గొయ్యి తీసేవాళ్ళం. ఒక అరడు గొయ్యి తీసి ఆ గొయ్యి మీద కట్టెలు పేర్చి సగం కాలం వల్ల ఎమ్మట గోతులో వేసి మట్టి కప్పేసేవాళ్ళం. కప్పేసి పొద్దున కప్పేస్తే ఓ 2-3 గంటల తర్వాత చక్కగా ఆరిపోయి నల్ల బొగ్గు చక్కగా బొగ్గు తయారయ్యేది. ఆ బొగ్గుని ఆ పొడి పొడిగా ఉన్న బొగ్గుని దంచి గుడ్డలో మూట కట్టి ఆ మూటని ఇలా ఇంటి సూరుకో లేకపోతే సావిడి సూరుకో ఆ కొసలతో కట్టేసి దానికి రోజు ఇంత పేడ రాసేవాళ్ళం. పేడ రాస్తే ఎంచక్కా 4-5 పొరలు పేడ రాసిన తర్వాత చక్కగా తయారయ్యిద్ది. ఆ తర్వాత పచ్చి తాటి మట్ట తెచ్చుకొని దాన్ని ఒక తాటి మట్టలో 3 రకాలుగా వచ్చేటట్టు చేసుకొని ఆ మూడింటి మధ్యలో ఈ పూల పొట్లం బోర్లు ఇచ్చి వెనకాల చిన్న బొక్క చేసి ఆ బొక్కలో దాని మీద బొగ్గు నిప్పులు వేస్తే చక్కగా రాజుకునేది. సాయం సంధ్య వేళ అంటే దీపాలు పెట్టినప్పుడు ఈ నిప్పు వేసేవాళ్ళం. ఇక ఆ తాటి మట్టకు తాడు కట్టి గిర్రని తిప్పుతుంటే ఇప్పుడైతే 1000-1500 అయితే ఒక్కొక్క పూల పొట్లం. అంత రవ్వలు అంత మెరుపులు వచ్చాయి దాంట్లో నుంచి.
అట్లాగే అంతా అయిపోయిన తర్వాత రాత్రికి 8, 9ంటికి అంతా అయిపోయేది ఈ సంబరాలన్నీ కూడా. ఇంకా కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే కొలకలూరు వెళ్ళి సూర్యకారం, పొటాష్ అని ఉంటుంది, ఆ రెండు తెచ్చుకొని కొలకలూరు బాపీపేటలో మన కుమ్మరోళ్ళ దగ్గర ఈ చిచ్చుబుడ్లు ఇప్పట్లాగా మీరు చేసే అంత చిన్న చిన్నవి కాదు, మన చేతికి పట్టనంత ఇంతంత చిచ్చుబుడ్లు ఉండేవి. ఆ మట్టితో చేసేవాళ్ళు అవి. అవి తెచ్చుకున్న తర్వాత దాన్ని బాగా కూరి, ఈ సూర్యకారం పొటాషు కూరి వెనకాల ఎర్రమట్టి పెట్టి ప్యాక్ చేసి ఓ 4-5 రోజులు చక్కగా ఎండిన తర్వాత ముట్టిస్తే, ఇప్పుడైతే ఆ చిచ్చుబుడ్డి ఇప్పుడు మార్కెట్లో దొరికేది మీకు 100 రూపాయలకి లాస్ట్ పెద్ద సైజు దొరుకుతుంది. ఇదైతే 1000 రూపాయలు చెబుతారు ఆ సైజుది అయితే. అప్పుడు ఇంట్లో చేసుకునేవాళ్ళు. మతాబులు కూడా అంతే, పాత నోట్సుల్లోంచి పేపర్లు చించి మతాబు చేసుకొని ఆ మతాబు మళ్ళీ కాలకుండా, చేతికి కాలకుండా అట్ల కాడ ఒకటి గుచ్చేవాళ్ళం, దానికి గుచ్చి మతాబులు అనమాట. ఇలా చాలా వరకు ఇంట్లోనే చేసుకొని దీపావళి చేసుకునేవాళ్ళం. అవన్నీ మీకు తీపి జ్ఞాపకాలుగా అందించాలని చెప్తున్నాను. ధన్యవాదాలు అందరికీ. మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. జాగ్రత్తగా టపాసులు కాల్చుకోండి. పిల్లల్ని కాల్చేటప్పుడు దగ్గరుండి కాల్పించండి. Thank you.